అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన హీరో గలివర్ కథను కొనసాగించబోతున్నాం. గుర్తుందా తన చివరి సాహసయాత్ర ఎక్కడ ముగిసిందో? సరిగ్గా అక్కడి నుంచే ఈ కొత్త కథ మొదలవుతుంది. అయితే ఈ కథలో అసలు ట్విస్టేంటో తెలుసా? మన హీరో ప్రపంచం అక్షరాల తలకిందులు కాబోతోంది. ఒకచోట తనే ఒక కొండంత మనిషి, కాని ఇప్పుడు ఒక చీమకన్నా చిన్నగా అయిపోతాడు. వినడానికి వింతగా ఉంది కదూ?
సరే, ఈ కొత్త సాహసం గురించి తెలుసుకునే ముందు ఒక్కసారి పాత కథను గుర్తు చేసుకుందాం. లిల్లీపుట్లోని ఆ చిన్న చిన్న మనుషుల మధ్య గలివర్ ఎలా హీరో అయ్యాడో చూద్దాం.
ఆ బుల్లి మనుషులకు గలివరంటే ప్రాణం. ఎందుకంటే తను వాళ్లకు ఒక పెద్ద స్నేహితుడు, ఒక రక్షకుడు. వాళ్లని తన అరచేతిలో ఎత్తుకుని ఆడించాడు. వాళ్ల శత్రువుల ఓడలన్నిటినీ చిన్న చిన్న బొమ్మల్లా లాక్కొచ్చాడు. ఎంత పెద్దవాడైనా వాళ్లనెప్పుడూ నొప్పించలేదు. అంత మంచిగా చూసుకున్నాడు.
లిల్లీపుట్లో గలివరకు ఎంత మంచి పేరొచ్చినా, ఎంత మంది స్నేహితులున్నా, మనందరిలాగే తనక్కూడా సొంత ఇల్లు గుర్తొచ్చింది. తన వాళ్లను చూడాలనిపించింది. అందుకే తిరిగి తన ప్రపంచానికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాడు.
ఒకచోట అంత పెద్ద హీరోగా వెలిగిన గలివర్కు ఈ ప్రపంచం ఇంకా ఎలాంటి వింతలను చూపించబోతోంది? ఆ ప్రశ్నే మనల్ని ఈ కొత్త కథలోకి తీసుకెళ్తుంది. లిలీపుట్ నుంచి తిరిగొచ్చిన కొద్ది రోజులకే గలివర్కు మళ్లీ సముద్రయానం చేయాలనిపించింది. బయల్దేరాడు. కాని ఈసారి విధి మరోలా తలచింది. ఒక భయంకరమైన తుఫాను వాళ్ల ఓడను ఎటో కొట్టుకుపోయి బ్రాబ్డింగ్ నాగ్ అనే ఒక వింత ప్రదేశానికి చేర్చింది. అదే రాక్షసులుండే భూమి. అక్కడ ఒడ్డుకు దిగగానే ఒక రాక్షసుడు కనిపించటంతో మిగతా వాళ్లందరూ భయంతో పడవలో పారిపోయారు. పాపం గలివర్ మాత్రం అక్కడే ఒంటరిగా చిక్కుకుపోయాడు. చుట్టూ చూస్తే భయం వేసింది. గడ్డి మొక్కలు కూడా తాటి చెట్లంతెత్తుగా ఉన్నాయి. తను ఎక్కడున్నాడో ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి.
అంతలోనే ఒక రైతు తన వైపు రావడం చూశాడు. కాని అతను మామూలు రైతు కాదు, ఒక కొండంత మనిషి. ఎంత ఎత్తంటే గలివర్కు ఒక పెద్ద చర్చి గోపురంలా కనిపించాడట. అంటే ఆలోచించండి, గలివరిప్పుడు ఎంత చిన్నగా అయిపోయాడు.
ఈ తేడాను ఒకసారి సరిగా చూద్దాం. లిల్లీపుట్ వాళ్ళు 6 అంగుళాలు, అంటే మన అరచేతిలో పట్టేంత. గలివర్ 6 అడుగులు, అంటే మనలాగే. కాని ఈ కొత్త లోకంలో మనుషులు 60 అడుగుల కన్నా ఎక్కువ, అంటే దాదాపు ఒక 5 అంతస్తుల భవనమంత ఎత్తు. ఎంత పెద్ద తేడా కదా!
ఆ రైతు గలివర్ను చాలా జాగ్రత్తగా తన రెండు వేళ్ల మధ్య పట్టుకుని ఇంటికి తీసుకెళ్లాడు. ఇంటికి వెళ్ళాక గలివర్ పరిస్థితి మారిపోయింది. అక్కడ తనొక మనిషి కాదు, ఒక వింతైన ఆట వస్తువు లేదా ఒక చిన్న పెంపుడు జంతువు.
కాని అంత పెద్ద ఇంట్లో ఆ రాక్షసుల మధ్య ఈ చిన్న ప్రాణికి రక్షణ ఉంటుందా? ఏ క్షణంలో ఏం జరుగుతోందోనన్న భయం ఉండదా?
అక్కడ ప్రతిదీ ప్రమాదమే. ఇంట్లో ఉండే చిన్నపిల్లాడు గలివర్ను ఒక చాక్లెట్లా భావించి నోట్లో పెట్టేసుకోబోయాడు. ఇక వాళ్ళింట్లో ఉన్న పిల్లి అంటారా, అది గలివర్కు ఒక పెద్ద పులికన్నా భయంకరంగా కనిపించింది.
అయితే అన్ని కష్టాల మధ్య ఒక మంచి స్నేహం కూడా దొరికింది. ఆ రైతు 9 ఏళ్ల కూతురు గలివర్ను చాలా ప్రేమగా చూసుకుంది. తన బొమ్మలా భావించి అతనికి చిన్న చిన్న బట్టలు కుట్టింది. తను పడుకోవడానికి ఒక చిన్న పెట్టెను తయారుచేసి ఇచ్చింది. అదే గలివర్కు సురక్షితమైన ఇల్లు.
అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ఆ కుటుంబం మొత్తం గలివర్ను తన ప్రయాణపు పెట్టెలో పెట్టుకుని సముద్రతీరానికి విహారయాత్రకు వెళ్లారు. కాని వాళ్లకి తెలీదు అక్కడే కథ మొత్తం మారిపోబోతోందని.
అందరూ అలా సరదాగా గడుపుతుండగా ఉన్నట్టుండి ఆకాశం నుంచి ఒక పెద్ద నీడ వాళ్లమీద పడింది. ఏంటని అందరూ ఉలిక్కిపడి పైకి చూశారు.
ఒక భారీ గద్ద అది కళ్ళు మూసి తెరిచేలోగా కిందకు దూసుకొచ్చి గలివరున్న చిన్న పెట్టెను తన ముక్కుతో కరుచుకుని ఆకాశంలోకి ఎగిరిపోయింది. అంత క్షణాల్లో జరిగిపోయింది.
అయ్యో పాపం గలివర్ ఆ పెట్టె లోపల చిక్కుకుపోయాడు. ఆ గద్ద అలా ఎగురుతూ ఉండగా దాని ముక్కుపట్టు జారింది. అంతే, ఆ పెట్టె నేరుగా కింద ఉన్న అంతులేని సముద్రములో పడిపోయింది. సముద్రపు అలలకు ఆ పెట్టె అటూ ఇటూ కొట్టుకుపోతోంది. లోపల గలివర్ ప్రాణాలు అరచేతిలో పెట్టుకునున్నాడు. కాని అతని కథ ఇక్కడితో ముగిసిపోలేదు. విధి అతనికి మరో అవకాశమిచ్చింది.
అదే దారిలో వెళ్తున్న ఒక ఓడలోని వాళ్లు సముద్రంలో తేలుతున్న ఆ పెట్టెను చూశారు. ఏముందా అని దాన్ని బయటకు తీసి తెరిచి చూస్తే లోపల ఒక చిన్న మనిషి. వాళ్ల ఆశ్చర్యానికి అంతులేదు. వాళ్లే గలివర్ను కాపాడి తిరిగి తన సొంత దేశానికి, తన ప్రపంచానికి చేర్చారు.
గలివర్ ప్రయాణం నిజంగా చాలా విచిత్రమైనది కదూ! తన ఇంట్లో మామూలు మనిషి, లిల్లీపుట్ వెళ్తే ఒక రాక్షసుడు, బ్రోబ్డిన్నాగ్ వెళ్తే ఒక చిన్న బొమ్మ. చివరికి మళ్లీ మామూలు మనిషిగా తన ఇంటికి చేరుకున్నాడు. ఒకే మనిషి, కాని ప్రపంచం దృష్టిలో ఎన్ని రూపాలు! ఒకసారి రాక్షసుడుగా, ఇంకోసారి బొమ్మగా బతికిన గలివర్కు ఈ ప్రపంచం ఇంకేం కొత్త అనుభవాలను చూపించగలదు? తన సాహసయాత్ర ఇక్కడతో ముగిసిందా, లేక మనకు తెలియని ఇంకేదైనా వింత ప్రపంచం తనకోసం ఎదురుచూస్తోందా? ఏమో, బహుశా మరో కథలో మనకు సమాధానం దొరకొచ్చు.
ఈ కథ, ఈ చెప్పిన విధానం నచ్చితే మీ ప్రోత్సాహం మాకు మరిన్ని ఇలాంటి కథలను తీసుకురావడానికి ఎంతో స్ఫూర్తినిస్తుంది. ఇలాంటి కథలు ఇష్టపడే స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకుంటే వాళ్ళు ఆనందిస్తారు. మా ప్రయత్నానికి కూడా అది ఎంతో మద్దతుగా ఉంటుంది.
మీకు తెలిసిన, మనం మాట్లాడుకోవాల్సిన మరో మంచి కథ ఏదైనా ఉంటే దాని పేరును కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. కొత్త ఆలోచనలను ఎప్పుడూ స్వాగతిస్తాం.